ఆవ పెట్టిన నిమ్మకాయ పులిహోరను చేసుకుందాం. అచ్చం గుళ్ళో పెట్టే ప్రసాదం లాగానే ఉంటుంది. ముందుగా కళాయి వేడైన తర్వాత ఒక చెంచా ఆవాలు, నువ్వులు, మిరియాలు వేసుకొని మంచి రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లో పోసి చల్లారిన తర్వాత మిక్సీ చేసుకోవాలి. అదే కళాయిలో ఒక చెంచా పల్లీ నూనె పోసుకొని మినపప్పు, పల్లీలు, శనగపప్పు వేసుకొని మంచి రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి. పల్లీ నూనె అయితే పులిహోర బాగుంటుంది. వేగిన తర్వాత ఇందులోకి ఇప్పుడు ఆవాలు చెంచా వేసుకోవాలి, జీలకర్ర కొద్దిగా వేసుకోవాలి. మొత్తం వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు వేసి ఇవి కూడా మంచిగా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత కరివేపాకు, పసుపు వేసి మరి కాసేపు వేయించుకోవాలి. ఇది చల్లారిన తర్వాత కలుపుకుందాం. ఇప్పుడు మిక్సీ చేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా ఉంది కాబట్టి ఉప్పు వేసుకొని మిక్సీ చేసుకుంటే మెత్తగా మిక్సీ అవుతాయి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న దాన్ని అన్నంలోకి కలుపుకోవాలి. అన్నం ఈ విధంగా పొడి పొడిగా వండుకొని పక్కన ఉంచుకోవాలి. చల్లారిన తర్వాత ఈ పొడిని కలుపుకొని కొద్దిగా ఉప్పు వేసి నిమ్మరసం వేసి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. మొత్తం ఈ విధంగా కలుపుకోవాలి. ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని ఉప్పు సరిపోకపోతే మరి కొద్దిగా వేసుకోవాలి. మొత్తం ఈ విధంగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి తాలింపును కూడా కలుపుకోవాలి. ఇందులోకి నేను ఒక నిమ్మకాయని పిండుకున్న. నిమ్మకాయ పులుపు సరిపోకపోతే మరొక చెక్క కూడా పిండుకోవచ్చు. ఇప్పుడు ఇది మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఆవపెట్టిన నిమ్మకాయ పులిహోర తయారైంది. చాలా కమ్మగా ఉంటుంది.